పరిశోధనల ద్వారానే కాలానుగుణంగా బాలశాస్త్రవేత్తలను తయారు చేయాలని అదనపు కలెక్టర్లు బిఎస్ లత, బి రాజగౌడ్ అన్నారు. శుక్రవారం Jagityal పురాతన హైస్కూల్లో యాభై మూడో జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శిని రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు మరియు ఇన్స్పైర్ మనాక్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కార్యక్రమం లాంఛనంగా వారు ప్రారంభించారు. కార్యక్రమం ప్రారంభోత్సవానికి జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ బిఎస్ లత, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రాజాగౌడ్, జిల్లా విద్యాధికారి కె రాము ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం విశిష్ట అతిథిగా రాష్ట్ర ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ జి రమేష్ హాజరయ్యారు. విద్యార్థుల నూతన ఆవిష్కరణలతో ఉన్న తరగతి గదులను సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ జిల్లా సైన్స్ అధికారి మచ్చ రాజశేఖర్ మాట్లాడుతూ యాభై మూడవ బాల వైజ్ఞానిక ప్రదర్శిని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి జిల్లా స్థాయిలో మూడు వందల యాభై ప్రశ్నలు మరియు పదమూడవ ఇన్స్పైర్ మనాక్ అవార్డుకు సంబంధించి నూట పద్దెనిమిది ప్రశ్నలు ఇచ్చినట్లు తెలిపారు. అదనపు కలెక్టర్లు మాట్లాడుతూ ఆది మానవుని కాలం నుండి నేటి తరం వరకు ఎన్నో కొత్త కొత్త ఆవిష్కరణలు కనుగొనబడ్డాయని అన్నారు. అబ్దుల్ కలాం మన దేశంలో శాస్త్రవేత్తగా ఆవిష్కరణ చేయనట్లయితే డిఫెన్స్ లో మనం ఇతర దేశం మీద ఆధారపడవలసి వచ్చేదని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా సమగ్ర శిక్ష కోఆర్డినేటర్లు, మండల విద్యాధికారులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యాశాఖ సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
I observed that farmers faced various problems to protect the crops at different stages. So, the water go down of the sensor, the water will automatically. To solve the various problems faced by the farmers in crop management, I designed multi-purpose crop protector with this suggestion. To make this device, I have used equipments like cooler fan, iron pipe, solar panel, L E D light, voice recorder.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం గౌరవ అతిథుల అందరూ కూడా లేచి నిలబడి.
दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म मतिं स्वच्छां हि मे सदा। रवेरस्तं सूर्योदयो भवेत्, रवेरस्तं यस्य तिष्ठे गृहे दीपः तस्य नास्ति दरिद्रता। शुभं कुरु।
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై.
పోయే ఆ స్వర్గం నాకు ఇచ్చేయి, ఉందో లేదో స్వర్గం, నా బాల్యం నాకు ఇచ్చేయి. చిన్నారికి ఆ చిన్నారిని ఆశీర్వదించే సన్మానపు దుప్పట్లు కాబట్టి అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. చిన్నారిని ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ రమేష్ గారి గారికి ఇన్స్పిరేషన్ చేసిన అద్భుత ప్రసంగాల్లో ఒకటిగా మిగిలిపోతుంది సార్. ఆశీర్వదించాలి. Thank you.
సమాజంలో ఒక గుర్తింపు, మీలో ఒక గుర్తింపు ఉంటేనే మీకు అదేవిధంగా మీ తల్లిదండ్రులకు కూడా ఆ గొప్ప ఖ్యాతి దక్కుతుంది. కాబట్టి కేవలం మనము ఎడ్యుకేషన్లో చదువుతో పాటు అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్లలో కూడా మనం ముందా ముందుండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మీరు బాల శాస్త్రవేత్తలుగా ఈరోజు ఇక్కడికి విచ్చేశారు. రేపు ఇంకా గొప్ప గొప్ప పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ నుంచి మనకు లాస్ట్ ఇయర్ చక్కగా సైన్స్ ఫేర్ నుంచి ఇన్స్పైర్ నుంచి విద్యార్థులు ఎవరైతే స్టేట్కి వెళ్ళారో వాళ్ళు ఈరోజు నేషనల్కి కూడా వెళ్ళారు. మీ ముందే ఆ విద్యార్థికి సన్మానం చేసిన మన గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు చూశారు మీరు. అది కేవలం మన మన దగ్గర దాగి ఉన్న ప్రతిభ ఏదైతే ఉందో ఆ ప్రతిభను బయటికి తీయడానికి ఇక్కడున్న గైడ్ టీచర్స్ మన విద్యార్థులకు సపోర్ట్గా ఉండి వాళ్ళలో దాగి ఉన్న ప్రతిభను ఖచ్చితంగా బయటికి తేవాల్సిన అవసరం ఉంది.
థీమ్స్ ఉన్నాయి మనకి. వాటిలో సక్సెస్ఫుల్గా అందరూ విద్యార్థులు పార్టిసిపేట్ అవుతారని ఆశిస్తున్నాను. సో ఈ సందర్భంగా అంటే ఒక త్రీ ఫోర్ ఇష్యూస్ చెప్తాను. అంటే ఇప్పుడున్నటువంటి ఈ కరెంట్ గ్లోబల్ ప్రపంచంలో మనకి విపరీతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. టెక్నాలజీ యుగంలో పిల్లలు మొత్తం కూడా డైవర్ట్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో అలా డైవర్ట్ కాకుండా ఒక మూడు నాలుగు అంశాల్లో మీరు ఎప్పటికి కూడా ఏదైనా స్టూడెంట్స్ ఉన్నప్పటికీ కూడా లేకపోతే లైఫ్లో ఫర్దర్ కానీ మీరు వాటిని పాటిస్తే ఏ కెరీర్ తీసుకున్నా కూడా మీరు సక్సెస్ఫుల్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందులో ఫస్ట్ ఫస్ట్ మీకు సంబంధించినటువంటి హెల్త్ కాపాడుకోవాలి స్టూడెంట్స్. మన హెల్తే సరిగా లేకపోతే మనం ఏమి చేయలేం, తర్వాత మన కెరీర్ అనేటువంటిది ఉండదు. తర్వాత రెండవది మీకు నాలెడ్జ్. అంటే మీరు ఏ కెరీర్ అయితే ఎంచుకుంటారో ఆ కెరీర్కి సంబంధించినటువంటి దానిలో మంచి పర్ఫెక్ట్ స్కిల్ఫుల్ నాలెడ్జ్ ఉండాలి. థర్డ్ అనేటువంటిది ఏదైతే ఉందో మీకు సంపద. మీకు మంచి నాలెడ్జ్ ఉంటే ఆటోమేటిక్గా మీకు మంచి సంపద వస్తుంది.
ఉత్సాహంగా వచ్చారు. జనరల్గా పిల్లలు ఎక్కడికి వస్తారంటే ఏదన్నా మూవీ షో ఉందంటే, ఏదన్నా మ్యాజిక్ ఉందంటే వస్తారు. కానీ సైన్స్ గురించి కూడా మ్యాజికే. సో ఆ మ్యాజిక్ అనేది అందరికీ అర్థం కాదు. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ అర్థమైంది. మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు. సో మీ మీకు అందరికీ తెలియాల్సింది ఏమిటంటే, ఆది మానవుల నుంచి ఇప్పటి వరకు మనిషి ఎన్నో కనుక్కుంటూ వస్తున్నాడు. ఒక్క రంగంలోనే కాదు, అనేక రంగాలలో అనేక రంగాలలో కనుక్కున్న వాటిని మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటేనే మన పరిణామ క్రమం అనేది మన మేధస్సు కావచ్చు, మన శారీరకంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ముందుకెళ్తాం. ఫస్ట్ మనకి కనుక్కున్నది ఏంటి? నిప్పు. నిప్పు కనుక్కునే వరకు ఆది మానవులు జంతు మాంసము తింటూ ఉండేవాళ్ళు. వాళ్ళ తర్వాత నిప్పు కనుక్కున్న తర్వాత వాళ్ళు వండుకోవడం నేర్చుకున్నారు. ఏం చేశారు? అసలు ఎందుకు వస్తుంది, రాకుండా ఏం చేయాలి, వచ్చిన తర్వాత ఏం చేయాలి, అవునా? నేర్చుకున్నారు కదా.